హాయ్ అండి. కుకింగ్ ఛానల్ అనగానే ప్రతి ఒక్కటి ఏది వండినా మనం షేర్ చేస్తూనే ఉంటాం కదా! కానీ మా బాబు ఇది ఎప్పటి నుండో అసలు ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే పెట్టి చెప్పాడండి. అమ్మ ప్లీజ్ నా కోసం షేర్ చేయమ్మ, నేను ఒక్కోసారి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటానని. అదేనండి ఉప్మా. చాలా ఈజీయే, కానీ పిల్లలకి అస్సలు వండుతూ రాని వాళ్ళకి కష్టంగా అనిపిస్తుంది కదా! దానికోసమే ఈ వీడియో. రెండు పచ్చిమిరపకాయలు ఇట్లా ఉల్లిపాయ, అల్లం ముక్క, టమాటా, బంగాళదుంప ఇవన్నీ ఒకే సైజులో కోసుకోవాలన్నమాట. అల్లం మాత్రం చాలా చిన్న ముక్కలు కోసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ మాత్రం చారులో కోసేలాగా, అలాగే పచ్చిమిరపకాయలు అయితే ఇలా రౌండ్గా కోస్తే సరిపోద్దండి. ఈ బంగాళదుంప మాత్రం చిన్న దుంపలో ఒక పావు వంతు తీసుకున్నాను. పైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీ పెట్టుకున్నామండి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసి చాయ్ పప్పు కూడా వేసుకోవాలి, కానీ అది మిస్ అయిపోయింది. పచ్చెనపప్పు, ఆవాలు, కొంచెం జీడిపప్పులు. జీడిపప్పులు అనేవి పిల్లలకి ఇంట్రెస్ట్ కోసమే కానీ బాగా టేస్టీగా ఉంటుందని మాత్రం కాదండి, ఉంటే వేసుకోవచ్చు. అల్లం పచ్చిమిరపకాయ వేస్తాం వల్ల మనకు ఆరోగ్యమే. బంగాళదుంపలు, టమాటాలు మనం మామూలుగా రెగ్యులర్గా కర్రీస్లో తింటూనే ఉంటాము. ఒకవేళ అవి మిస్ అయిపోతున్నాం, ఇప్పుడు కార్బోహైడ్రేట్స్ ఎక్కువైపోతున్నాయి, మనం బంగాళదుంప తీయగా ఉంటుంది తినలేకపోతున్నాం అనుకున్నప్పుడు ఇలా ఈ ఉప్మాల్లో లేదంటే కిచిడీల్లో వేసుకుంటే దాని నుండి వచ్చేటువంటి మనకి ప్రోటీన్స్ ఇవన్నీ కూడా మనకే మన బాడీకి హెల్ప్ అవుతాయి కదా. ఈ విధంగా కూడా ట్రై చేస్తూ ఉండండి. తాలింపు వేగిపోయిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసాను. పసుపు వేస్తే అంటే ఏంటంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, పిల్లలు ఇంట్రెస్ట్ చూపిస్తారని మాత్రమే వేసానండి. ఇదిగోండి, బొంబాయి రవ్వ ఉండలు కట్టేస్తుంది అని అనుకునేవాళ్ళు తాలింపు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తాలింపులో వేసేసి కొంచెం ఫ్రై చేసేసి నీళ్లు పోసుకోవచ్చు. నేనైతే కనుక ఎప్పుడు మా అమ్మ ఎలా చేస్తుందో అలాగే చేస్తున్నానండి. తాలింపులోనే నీళ్లు పోసాను. ఇవి మా పిల్లలకి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో మాత్రం షేర్ చేస్తున్నానండి. ఎలాంటి కామెంట్స్ అయితే చేయకండి. బాగుంది అనుకుంటే అక్క బాగుంది అక్క అని మాత్రం షేర్ చేయండి ప్లీజ్. నీళ్లు కొంచెం పొంగు రాగానే, అంటే మరుగుతున్నాయి అనుకున్నప్పుడు మాత్రం రవ్వ పోస్తూ గరిటతో తిప్పామంటే మనకి ఉండ అనేది కట్టకుండా ఉంటుంది. నేను ఒక గ్లాసు రవ్వ, అంటే చిన్న గిన్నెతో రవ్వ తీసుకున్నానండి. ఆ గిన్నెతో గిన్నెన్నర నీళ్ళు అయితే పోసాను. ఇలా అయితే కొంచెం బాగుంటుంది అనమాట. అయితే మీ ఇంట్లో కనుక అటుకులు ఉన్నట్లయితే రవ్వ ఒక ఉడుకు ఉడికిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతే. ఇవి పల్చటి అటుకులండి, కృష్ణాష్టమికి పెడతాను చూడండి అలాంటి అటుకులు అనమాట. ఆడించినవి అయితే కావు, కొనుక్కొచ్చినవే. ఇవి ఇప్పుడు తాలింపులో మనం ఉప్మా ఉడుకుతున్నప్పుడు వేసామంటే ఉప్మాతో పాటు మగ్గిపోతుంది. అదే సేమ్ టైం అటుకులు అక్కడక్కడ తగులుతూ ఉంటే పిల్లలు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా తింటారండి. నేను ఈ స్టేజ్లో ఉండగా కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వేస్తూ ఉంటాను. కానీ కొత్తిమీర కరివేపాకు రెండూ మిస్ అయిపోయినాయండి ఇవాళ. అవి లేకుండానే ఈ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. మీరు ఇలానే ట్రై చేస్తూ ఉంటారా? ట్రై చేస్తుంటే చిన్న కామెంట్ చేయటం అయితే మర్చిపోవద్దు. మంచి మంచి వీడియోస్తోనే నేను షేర్ చేస్తూ ఉంటానండి. కాకపోతే ఈ మా బాబు ఫోన్ చేసి మరీ అడిగాడు అనమాట, అమ్మ ఒకసారి షేర్ చేయమ్మా అని. అందుకోసం మాత్రం పెడుతున్నానండి, ఏమీ అనుకోవద్దు. ఇలా ప్లేట్లో సర్వ్ చేశాక కరివేపాకు, కారపొడి, కరివేపాకుతో ఉన్నటువంటి కారపొడి కానీ లేదంటే పప్పు చట్నీతో కానీ సూపర్గా ఉంటుందండి. లేదా మా అమ్మ అయితే కనుక వేడి వేడి ఉప్మాలో ఇలా పంచదార వేసేసి పంచదార పైన నిమ్మకాయ జల్లేది, నిమ్మకాయ రసం అలా తింటూ ఉంటాం. నిమ్మకాయ ఇప్పుడు పొద్దున్నే ఎందుకు వద్దులే అని అనుకున్నాము, అంటే పొద్దున్నే నిమ్మరసం తాగాము అందుకని ఇలా తింటున్నాం అనమాట. మీరు కూడా ట్రై చేయండి, ఒక మంచి కామెంట్ అయితే చేయండి.